ఒక చిటికెడు ప్రేమ ఒంటి నిండా భక్తిగా మారితే, ఒక చిన్న కోరిక శాశ్వతమైన ఆరాధనగా మారి ప్రతి దేవాలయంలోనూ తొలి పూజగా నిలిస్తే, ఆ అద్భుతమైన దాస్యభావమే హనుమంతుణ్ణి కేసరివర్ణంలో నిలిపింది. ఆ పవనసుతుని అనన్య భక్తి వెనక ఉన్న పరమార్థమేమిటో తెలుసుకుందాం. అయోధ్యలో శ్రీరామ పట్టాభిషేకం అయ్యే రోజులవి. ఒకరోజు సీతమ్మ తల్లి స్నానం చేసి జుట్టు దువ్వుకొని నుదుటిపై తిలకం పెట్టుకొని పాపిట్లో ఎర్రటి సింధూరం పెట్టుకుంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన హనుమంతుడు అడిగాడు, అమ్మా సీతమ్మ, ఈ ఎర్రని పొడేమిటి? ఎందుకు పెట్టుకుంటున్నావు? సీతమ్మ ముద్దుగా నవ్వి చెప్పింది, హనుమ, ఇది సింధూరం. రాముడికి దీర్ఘాయుష్యము, ఆరోగ్యం ఉండాలని ప్రేమతో పెట్టుకుంటున్నాను. అమ్మ ఒక్క చిటికెడు సింధూరం పెడితే రాముడికి ఇంత మేలు అయితే నేను ఒంటి నిండా సింధూరం పూసుకుంటా, నా రాముడికి ఇంకా ఎక్కువ మేలు అవుతుంది కదా అని అనుకున్నాడు. వెంటనే పరిగెత్తి పెద్ద బుట్ట నిండా సింధూరం తెచ్చుకొని తల నుండి పాదాల వరకు తోకతో పాటు మొత్తం శరీరాన్నే కేసరి రంగులో ముంచేశాడు. హనుమంతుడు పరవశంగా రాముని వద్దకు వెళ్ళాడు. సభలో వారందరూ ఆశ్చర్యంతో చూడగా రాముడు ప్రేమగా అడిగాడు, హనుమా, ఇదేంటి? దేనికోసం? అప్పుడు హనుమంతుడు చేతులు జోడించి వినమ్రంగా అన్నాడు, ప్రభు, సీతమ్మ ఒక్క చిటికెడు సింధూరం పెడితే మీకు దీర్ఘాయుష్యమని చెప్పారు. అయితే నేను ఒంటి నిండా పూసుకుంటే మీకు మృత్యువే ఉండదు. మిమ్మల్ని రక్షించాలన్న ప్రేమతో ఇలా చేశాను రామా. ఈ మాటలు విని రాముడు ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుని హనుమంతుణ్ణి ఆలింగనం చేసుకున్నాడు. హనుమా, నీ భక్తి అమోఘం. భవిష్యత్తులో భక్తులు నీకు సింధూరం సమర్పించి పూజ చేస్తారు, వారి కోరికలు నెరవేరుతాయి అని వరమిచ్చాడు. భక్తి అన్నది తన కోసమే కాదు, ప్రభువుకే మేలు అవుతుందా అన్న నిస్వార్థమైన ఆలోచన. ఆ ఆలోచనలే హనుమంతుణ్ణి కేసరి రంగులో నిలిపాయి. ఆ రోజు హనుమంతుడు సింధూరం పూసుకోవడం కేవలం ఒక ఆచారం కాదు, అది అతని అపూర్వమైన దాస్యభావం. తన ప్రభువు రాముడి క్షేమం కోసం తానే మారిపోవడానికి కూడా సిద్ధమైన ఆ నిజమైన భక్తిని చూసి శ్రీరాముడు ఆనందంతో హనుమంతుడికి అమరత్వంను వరంగా ప్రసాదించాడు. నేటికి ప్రతి దేవాలయంలో హనుమంతుడికి సింధూరం సమర్పించడం అనేది అతని నిస్వార్థ సేవకు, లోక కళ్యాణం కోసం చేసిన అంకిత భావానికి ఒక శాశ్వత గుర్తు. అదే దాస్యభావం, అదే ఆంజనేయుడి అఖండ భక్తి. ఈ కథ మీ హృదయాన్ని తాకితే లైక్ చేయండి, షేర్ చేసి భక్తి సందేశాన్ని మరో 10 మందికి చేరవేయండి. దైవిక సందేశాలు పొందడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా కుటుంబంలో మీరు భాగమవ్వండి.